ಫೋನ್ ಬಿಡ್ತಾವೆ ನಮ್ಮ अब लोकको लागि अरे जेलमा जान्छ यसरी न त हामीले यो पनि छ त अनि मलाई यसले मलाई यसले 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 मकराई खकरा के भयो ए नाटक मात्रै मुन्द खिचाउन लाग्यो अन्जनो चाहिए हिँड्न भइदिन्छ पाटे पाटे स्को पा नि आदि पाटे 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 राइट राइट अनि पा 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 मनेर बड्को नि पा बन्मल काल बडको छैन अड्बो छ आदि अनु आत्ला न पा के हो बेता राइट न वार बले मलगद और मैंने कर दिया देन रोल ऑफ एंड क्लियर कि ना एंड इतना चंद्रा की గౌరవ పాత్రికే మిత్రులకి నమస్కారం ప్రకృతి ప్రేమికుడు పర్యావరణ రక్షకుడు జనసేనాని శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమము మా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో గౌరవ శాసనసభ్యులు మా గుమ్మునూరు జయరాం గారు మున్సిపల్ సిబ్బంది కార్మికుల సహకారంతో అద్భుతంగా నిర్వహించాం ముఖ్యంగా ఈ కార్యక్రమానికి తలపెట్టడానికి ప్రధాన కారణం ఉప ముఖ్యమంత్రి వర్లు శ్రీ కొండల పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రి కూడా ఆయన అభిష్టం మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఊరు వాడ దేశీయ మొక్కలనే నాటాలని ఇటువంటి తృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమం తలపెట్టాం ముఖ్యంగా దేశీయ మొక్కల్ని ఎందుకు నాటాలని అనుకున్నారు అంటే ఆయన కార్పస్ మొక్కల ద్వారా నిజంగా పర్యావరణం చాలా చెడిపోతుంది ఏదో త్వరగా పెరుగుతాయనేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరు ఈ మధ్య ఆ మొక్కలు నాటేటువంటిది ప్యాషన్ అలవర్చుకున్నారు కానీ దేశీయ మొక్కలు నాటడం వల్ల నిజంగా చాలా చాలా పర్యావరణ హితం కొన్న వాళ్ళు అవుతారు ముఖ్యంగా రాగి వేప నేరేడు చింత ఇలాంటి మహావృక్షాలు వందల వేల సంవత్సరాలు బతుకుతూ పర్యావరణం అద్భుతంగా ఉండడానికి సహకరిస్తుంది ఏదేమైనా మా నాయకుడు చెప్పింది ఒకటే ఒక గొప్ప మాట ఒక ప్రభుత్వము ఐదు సంవత్సరాలు ఉంటుంది ఒక మనిషి సగటు జీవితకాలం అరవై ఏడు సంవత్సరాలై కానీ చెట్లు మాత్రము కొన్ని వంద వేల సంవత్సరాలు ఉంటూ పర్యావరణం హితం కొడుతూ మనందరికీ మంచి చేస్తుంది కాబట్టి గౌరవ మిత్రులందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాల ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అద్భుతమైనటువంటి సారథ్యంలో సుమారు కంటే ఈ వనోత్సవం ఈ నెల రోజులు జరుగుతుంది ఇది కొన్ని కోటి మొక్కల పైగా నాడాలని ముఖ్యంగా ఇరు నాయకులు తృఢనిశ్చయం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ట్వంటీ నైన్ పర్సెంట్ మాత్రమే పచ్చదనం ఉంది ఖచ్చితంగా అంటే ఎన్డీఏ కూటమి నాయకులందరూ తృఢనిశ్చయంతో యాభై శాతం టార్గెట్ పెట్టుకున్నాం అనమాట ఖచ్చితంగా యాభై శాతము పచ్చదనాన్ని గ్రీన్ ఆంధ్రాగా తీర్చిద్దాలని చెప్పి ఈ కార్యక్రమము ఈ నెల రోజులు కొనసాగిస్తూ ఖచ్చితంగా పర్యావరణ హితం కొడుతూ ముందుకు వెళ్తాం ఏదేమైనా మా గొంతకాల నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మా నాయకుడు మా ఎన్డిఏ కూటమి నాయకుడి గౌరవ శాసన సభ్యులు శ్రీ గుమ్ములు గారి సారథ్యంలో మూడు మండలాలు పట్టణాల్లో కూడా అద్భుతమైనటువంటి గ్రీనరీ పెంచుతూ ప్రజలు కూడా స్వచ్ఛందంగా సహకరిస్తూ ముఖ్యంగా పర్యావరణ ప్రేమికుల్ని అభ్యర్థిస్తున్నాం మీ సహకారంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పి తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క మీడియా మిత్రునికి ఎన్డిఏ కూటమి నాయకులకు మా జనసేన కుటుంబ సభ్యులకు పేరు హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తీసుకుంటా జై జనసేన మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు అదేవిధంగా ఆయన ఫ్యాన్స్ ఆయన అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన పిలుపు అదే అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు కూడా ఈరోజు దాదాపుగా రాష్ట్రం మొత్తం పైన కూడా కోటి మొక్కలతో ఈరోజు గ్రీనరీ ఉండాలా అదేవిధంగా ప్రజలు కూడా ఆ చెట్ల వల్ల ప్రాణవాయువు అదేవిధంగా మంచి బాగుంటుంది అదేవిధంగా చెట్లు ఉంటే వర్షాలు కూడా బాగా పండే ఇది ఉంది కాబట్టి అందరూ కూడా ఈరోజు మంచి ఉద్దేశంతో ఈ క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని ప్రవేశపెట్టడం చాలా అద్భుతమైన విషయం అని చెప్పచ్చు అదేవిధంగా రాష్ట్రంలో కూడా వర్షాలు కూడా ఎక్కడ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి రైతానులు కూడా బాగున్నారు కొన్ని దగ్గర కొంచెం చాలా వర వరదలతో చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి అదేవిధంగా రాష్ట్రంలో కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన సహాయ సహకారాలతో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పేసి అక్కడ ఉన్న తుఫాన్ బాధితులకు కూడా వాళ్ళకి రక్షణ కల్పించి వారి కోసం ఆదుకునే పరిస్థితి కూడా ఈరోజు రాష్ట్ర ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు అందరూ కూడా చెప్పడం కూడా చాలా ఈరోజు సహకరించడం చాలా పెద్ద ఎత్తున పెద్ద పీట అని చెప్పచ్చు ఈరోజు మరొకసారి మన పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాన్స్ అందరికీ కూడా అదేవిధంగా పవన్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అదేవిధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అదేవిధంగా ఈరోజు ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమం ఉంది కాబట్టి ఈ గ్రీనరీ అనే దానికి అదేవిధంగా ఇక్కడ ఫస్ట్ మన హౌసింగ్ బోర్డులో పార్క్ని నేను మొన్ననే ఎంఈ గారి దగ్గర మాట్లాడినప్పుడు సంవత్సరంలో రెండు పార్కులు డెవలప్మెంట్ చేయడం జరుగుతా జరిగితే బాగుంటుందని అన్నప్పుడు నేను అనుకున్నాను అది ఈ రోజుతో స్టార్ట్ అయిందేమో అనుకుంటా ఇది హౌసింగ్ బోర్డు ఫస్ట్ పార్కు ఇది డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి ఉన్న ప్రజలందరూ కూడా నేను వినియోగించుకుంటూ మన గుంటెకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం అయితే ఇదే స్టార్ట్ అయితే なら、なら、なら、なら、なら、なら、なななななな ಒಂದ <laughs>